మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని భీష్మ ఏకాదశి అని అంటారు. ఈ రోజుననే విష్ణు సహస్రనామం ఉద్భవించింది. ఇది అతి విచిత్రమైన ఘట్టమండి. ఒళ్ళంతా బాణాలు దిగి అంపశయ్య మీద ఉన్న అజన్మ బ్రహ్మచారి అయిన భీష్ముడు అంత్యకాలంలో ఈ విష్ణు సహస్రనామాలను బోధించాడు. ఇంద్రుడు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతోనే రాక్షసులపై విజయాన్ని సాధించాడు. మనం సంకల్పించిన దానిలో విజయం సాధించడానికి ఆ రోజు ఆ పరమాత్ముణ్ణి ధ్యానించి పూజించి ఏదైనా మంచి పనులు తలపెడితే మీకు తప్పకుండా విజయం లభిస్తుంది. మనం అనుకున్న పనుల్లో విజయం సాధించడానికి ఈ రోజు చాలా ఉత్తమమైన రోజుగా చెప్పవచ్చండి. అందుకే ఈ రోజును జయ ఏకాదశి అని కూడా అంటారు. అసలు ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశి అనే పేరెలా వచ్చింది అంటే, మహాభారత యుద్ధంలో కీలక పాత్ర పోషించిన భీష్ముడు పేరు మీద ఏర్పాటు చేయబడినదే ఈ భీష్మ ఏకాదశి. తాను అనుకున్న రోజున అనుకున్న సమయానికి మరణాన్ని పొందేలా భీష్ముడు తన తండ్రి నుండి వరాన్ని పొందాడు. ఈ కారణం వలనే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు 56 రోజుల పాటు అంపశయ్యపై వేచి ఉండి మాఘశుద్ధ అష్టమి రోజున చివరి శ్వాస విడిచాడు. ఆనాటి నుండి ఈ రోజు వరకు భీష్మాష్టమిగా ప్రసిద్ధి చెందినది. అంత్యకాలంలో హరినామస్మరణ చేస్తేనే మోక్షం లభిస్తుందని ప్రసిద్ధి. అలాంటిది ఆ వాసుదేవుడిని ఎదురుగా పెట్టుకుని 1000 నామాలతో కీర్తించిన అదృష్టవంతుడు భీష్ముడు. అవి అనంతకాలంలో విష్ణు సహస్రనామాలుగా ప్రసిద్ధికెక్కడం విశేషం. తన పట్ల భక్తిని గ్రహించిన శ్రీకృష్ణుడు ఆయనపై గల అభిమానంతో ఈ ఏకాదశికి భీష్మ ఏకాదశిగా నామకరణం చేశాడు. ఈ రోజున తనను పూజించిన వారికి, ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి విశేషమైన పుణ్యఫలాలు లభిస్తాయని శ్రీకృష్ణుడు వరమిచ్చాడు. ఆనాటి నుండి ఇప్పటి వరకు మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశిగా మనం జరుపుకోవడం మొదలవుతుంది. అందుకే భీష్ముడు మరణించిన మాఘశుద్ధ అష్టమి నాడు తర్వాత వచ్చే ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పఠిస్తే సకల సుఖాలు చేకూరుతాయని పురాణాలలో తెలియజేశారు. అలాంటి భీష్మ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని తప్పకుండా పూజించాలి. అయితే భీష్మ ఏకాదశి రోజు విష్ణుమూర్తిని ఏ విధంగా పూజించాలి? భీష్మ ఏకాదశి యొక్క పూర్తి పూజా విధానాన్ని నా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఆ వీడియో లింక్ ను కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తానండి. మీకు కావాలంటే ఒకసారి చూడండి. భీష్మ ఏకాదశి నాడు గనక విష్ణు సహస్రనామం పారాయణం చేస్తే ఆ ఫలితం అనంతం. అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయి, భోగభాగ్యాలు కలుగుతాయి, సర్వపాపాలు హరిస్తాయి, పుణ్యగతులు లభిస్తాయి. అంతేకాకుండా గ్రహ దోషాలు, నక్షత్ర